అందరికీ నమస్కారం. నేను మీ మాచిరాజు రాజేష్. ఈరోజు ఈ వీడియోలో మనము అసంయుత హస్తములు వాటి లక్షణాలు తెలుసుకుంటాం. అసంయుత హస్తాలు అంటే సంయుతము అంటే కలిసి అని అర్థం. అసంయుతము అంటే విడివిడిగా ఉన్నటువంటి హస్తములు, వాటి యొక్క వినియోగం ఎలా ఉంటుంది అని. ఈ అసంయుత హస్తములనే కాకుండా హస్తములకు నాట్యంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏ విధంగా అభినయ దర్పణంలోనే ఒక శ్లోకం చెప్పబడింది. కంఠేన ఆలంబయేత్ గీతం హస్తేన అర్థం ప్రదర్శయేత్ అని. హస్తేన అర్థం ప్రదర్శయేత్ అంటే అర్థాలను ఏవైతే ఒక పాటలో ఉండేటువంటి సాహిత్య భాగంలోని అర్థాలను వ్యక్తపరచడానికి హస్తాలను ఉపయోగిస్తారు. ఇవి చెప్పుకునే ముందు ఒక పని చేద్దాం. ఈ చేతి వేళ్లకు పేర్లు ఉంటాయి. సాధారణంగా అయితే ఈ వేళ్లను మనము ఎలా పిలుస్తాము? బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, చిటికిన వేలు. ఇవే ఐదు వేళ్లకు సంస్కృతంలో ఉన్నటువంటి పేర్లను తెలుసుకుందాం. అంగుష్టము, తర్జని, మధ్యమము, అనామిక మరియు కనిష్టము. ఈ ఐదు వేళ్ల పేర్లను ముందుగా పిల్లలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. కుదిరితే రాసుకోండి. కొంత అలవాటైన తర్వాత ఇది వాడుకలోకి వచ్చేస్తుంది. ఇక ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అసంయుత హస్తాలు నాట్యశాస్త్రం, అభినయ దర్పణం రెండిటికి వేర్వేరుగా ఉన్నాయి. కొద్దిగా స్వల్ప తేడాలతో ఉంటాయి. ఈ అభినయ దర్పణంలోంచి ఉన్నటువంటి అసంయుత హస్తాలను మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ప్రాథమికంగా ఉండేటువంటి సర్టిఫికేట్ కోర్సు లేదా ఈ గ్రేడ్ ఎగ్జామ్స్లో గ్రేడ్ 1 ఈ ఎగ్జామ్ పిల్లలకు అసంయుత హస్తాలను అభినయ దర్పణం ప్రకారమే ఇవి అడుగుతున్నారు. సో ప్రాథమికంగా తెలుసుకోవాల్సింది అభినయ దర్పణం ప్రకారం ఉండేటువంటి అసంయుత హస్తములు 28 ఉన్నాయి, 28. వాటికి సంబంధించిన శ్లోకాన్ని ముందుగా తెలుసుకుందాము. ఆ శ్లోకంలో చెప్పబడినటువంటి 28 హస్తాల యొక్క లక్షణాన్ని కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. అయితే ప్రతి హస్తానికి కూడా వాటి వినియోగాలు చెప్పేటువంటి శ్లోకం విడివిడిగా ఉన్నాయి అభినయ దర్పణ గ్రంథంలో. అయితే వాటిని ఖచ్చితంగా విడివిడిగా మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఎందుకంటే ఒక పతాక హస్తం గురించి మాట్లాడినప్పుడు దానికి సంబంధించిన లక్షణము, వినియోగాలు ఇవన్నీ కలిపినటువంటి ఒక శ్లోకాన్ని సంపూర్ణంగా చెప్పడం జరిగింది మన అభినయ దర్పణం అనేటువంటి గ్రంథంలో. పతాక హస్తం తీసుకుంటే దాని యొక్క లక్షణం చెప్పబడుతుంది. అంగుళ్య కుంచితాంగుష్ట సంశ్లిష్ట ప్రనృతాయది అని మాట్లాడుతూ నాట్యారంభే వారివాహ్య అంటూ దాని యొక్క లక్షణ వినియోగాలను చెప్తుంది. అంత డీప్ సబ్జెక్ట్లోకి ఇప్పుడైతే నేను వెళ్ళటం లేదు, కానీ ప్రాథమికంగా అసంయుత హస్తాలు ఎన్ని ఉన్నాయి, వాటికి సంబంధించిన ఎలా పెట్టవలసి ఉంటుంది అని చెప్పేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం చెప్పుకుంటాం. తదుపరి ఒక్కొక్క శ్లోకాన్ని మనం చెప్తూ మనం sloka samhitham సిరీస్ చెప్పుకుంటున్నాం కదా, అందులో ఒక 34 శ్లోకాలు ఆడి ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నట్లయితే ఈ డిస్క్రిప్షన్లో sloka samhitham ప్లేలిస్ట్ని కూడా ఉంచుతాను. చక్కగా నాట్య సంబంధిత శ్లోకాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి అసంయుత హస్తాలు మనం చెప్పుకుందాం. ముందుగా శ్లోకం. పతాక త్రిపతాకోర్ధ పతాక కర్తరీముఖ మయూరాఖ్యోర్ధచంద్ర చాప్యరాలః సుఖతుండకః ముష్టిశ్చ శిఖరాఖ్యశ్చ కపిద్దః కటకాముఖః సూచీ చంద్రకళా పద్మకోశ సర్పశిరస్తథా మృగశీర్షకః సింహముఖః కాంగూలశ్చాలపద్మకః చతురో భ్రమరశ్చైవ హంసాస్యో హంసపక్షకః సందంసో ముకుళశ్చైవ తామ్రచూడః త్రిశూలకః ఇత్యసంయుతహస్తానాం అష్టావింశతిరీరిత. ఇక్కడ చెప్పినటువంటివి 28 అసంయుత హస్తాలు. ఈ అసంయుత హస్తాలను ఒక్కొక్కటిగా విడివిడిగా చెప్పుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. ముందుగా పతాక హస్తం. అన్ని వేళ్లను చాచి దగ్గరగా చేర్చి బొటన వేలును వంచినట్లయితే అది పతాక హస్తము అనబడుతుంది. ఇది పతాక హస్తం. ఇక తరువాతది త్రిపతాక హస్తం. ఈ పతాక హస్తములో అనామికను అంటే ఉంగరపు వేలు, ఈ వేలిని గనక మనం ఇలా వంచినట్లయితే అది త్రిపతాక హస్తము అనబడుతుంది. తరువాత అర్ధపతాక హస్తం. ఈ త్రిపతాక హస్తములోని కనిష్టము అంటే చిటికిన వేలుని వంచినట్లయితే ఇది అర్ధపతాక హస్తము అనబడుతుంది. తరువాతది కర్తరీ ముఖ హస్తం. ఇదేమిటంటే ఇందాక మనం పెట్టినటువంటి త్రిపతాక హస్తము ఉంది కదా, ఆ హస్తములో ఉన్నటువంటి తర్జని అంటే చూపుడు వేలు, అలాగే కనిష్టము అంటే చిటికిన వేలు, ఈ రెండిటిని వెలుపలకు లేదా బయటకి చాచినట్లయితే లేదా వంచినట్లయితే ఇది కర్తరీ ముఖ హస్తము అనబడుతుంది. ఇలా వాడుకలో కొన్నిసార్లు ఇలా పెడుతూ ఉంటారు, ఇబ్బంది కాదు. కానీ శాస్త్ర ప్రకారంగా ఉన్న మనం మాట్లాడినట్లయితే ఈ విధంగా ఉంది కాబట్టి ఆ సూత్రాన్ని మనం యథాతథంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక తరువాత మయూర హస్తం.
ఈ యొక్క కర్తరీముఖ హస్తములో అనామిక అంటే ఉంగరపు వేలు, అలాగే అంగుష్టము బొటన వేలు, ఈ రెండు వేళ్లను కలుపుతూ తక్కిన వేలును చాచినట్లయితే లేదా ప్రసారితం చేసినట్లయితే ఇది మయూర హస్తం అనబడుతుంది. సో మయూరం అనేది ఇలా ఉంచినా ఇలా ఉంచినా మయూరమే అవుతుంది. తర్వాతది అర్ధచంద్ర హస్తము. ఇందాక పెట్టినటువంటి పతాక హస్తములో అంగుష్టమును దూరంగా చాచితే అది అర్ధచంద్రహస్తము అనబడుతుంది. తరువాతది అరాల హస్తం. ఈ పతాక హస్తమునందలి తర్జనిని ఇలా వంచినట్లయితే ఇది అరాల హస్తము ఏర్పడుతుంది. తర్వాత సుఖతుండ హస్తము. ఈ అరాల హస్తములో అనామికను వంచినట్లయితే అది సుఖతుండ హస్తము అనబడుతుంది. తర్వాతది ముష్టి హస్తము. ఇది ఎలా? అన్ని వేళ్లను దగ్గరకు చేర్చి నాలుగు వేళ్లను ఇలా అరచేతిలోకి వంచి ఈ యొక్క బొటన వేలు లేదా అంగుష్టమును వాటి మీదుగా చేర్చినట్లయితే ఇది ముష్టి హస్తము అనబడుతుంది. ఇక తరువాతది శిఖర హస్తం. ఈ ముష్టి హస్తమునందలి అంగుష్టమును పైకి ఎత్తబడితే అది శిఖర హస్తము అనబడుతుంది. ఇది శిఖర హస్తము అని అంటే ఖ అనే విషయాన్ని పిల్లలు గమనించాలి. తర్వాతది కపిద్ధ హస్తం. ఈ శిఖర హస్తములో అంగుష్టము మీదకు తర్జని అంటే చూపుడు వేలు గనక ఇలా కప్పబడినట్లయితే లేదా వంచినట్లయితే ఇది కపిద్ధ హస్తము అనబడుతుంది. తరువాతది కటకాముఖ హస్తం. ఈ కపిత్త హస్తములో తర్జని అంటే చూపుడు వేలు, అలాగే బొటన వేలు లేదా అంగుష్టము మధ్య వేలితో కలిస్తే, అంటే ఇలా కలిస్తే ఇది కటకాముఖ హస్తము అవుతుంది. అయితే ఇదే కాదు, ఇలా ఈ రెండిటికి సంబంధించిన విషయం చెప్పలేదు కనుక ఇలా కానీ ఇలా కానీ ఉంచుతారు. ఎక్కువ మంది ఇలా చెప్పినటువంటి దాన్ని అంటే తక్కిన రెండు వేలిని ప్రసారితములు అంటే చాచి ఉంచటాన్నే దీనిని కటకాముఖ హస్తంగా వాడుతున్నారు. అభినయ దర్పణం ప్రకారం అయితే ఈ మూడు వేళ్లకు సంబంధించినటువంటి విషయం మాత్రమే అందులో రాయబడి ఉంది. ఇది కటకాముఖ హస్తము అనబడుతుంది. తర్వాతది సూచి హస్తం. ఈ కటకాముఖ హస్తమునందలి అంటే శాస్త్రంలో చెప్పినటువంటి కటకాముఖ హస్తం ఇది కదా. ఈ కటకాముఖ హస్తమునందలి చూపుడు వేలు లేదా తర్జనిని ప్రసారితము చేసినట్లయితే, ఏంటి ప్రసారితము? చాచటం. మనము ద్వాదశ హస్త ప్రాణాలని చెప్పుకున్నాం. ప్రసారణం కుంచితం చ రేచితం పుంకితం తథా అపవేష్టితకం చాపి ప్రేరితోద్వేష్టితో తథా. ఇలా ఉన్నాయి కదా 12. ఆ 12 ద్వాదశ హస్త ప్రాణాలను మీరు తెలుసుకుంటే ఈ వేళ్లను ప్రసారితమేమిటి, చాచటం అనే విషయాలు మీకు తెలుస్తుంది, ఇబ్బంది లేదు. అది మన యూట్యూబ్ ఛానల్, మన ఛానల్లోనే ఉంది, రుద్ర టీవీలో. మీరు పిల్లలందరూ కూడా తెలుసుకుని అవకాశం ఉంటే రాసుకోండి వాటిని. తర్వాత ఇప్పుడు మనం సూచి హస్తాన్ని మనం చెప్తున్నాం. కటకాముఖ హస్తమునందలి తర్జనిని ప్రసారితము చేసినట్లయితే, అంటే చాచినట్లయితే దీన్ని సూచి హస్తము అంటాం. తరువాతది చంద్రకళ. చంద్రకళ ఈ సూచి హస్తమునందలి బొటన వేలు లేదా అంగుష్టము చాచినట్లయితే ఇది చంద్రకళ అనేటువంటి హస్తం అవుతుంది. తరువాతది పద్మకోశము. ఈ 5 వేళ్లను కూడా ఎడమెడముగా దూరం దూరంగా ఉంచి అరచేతిలోనికి కొంచెం వంచబడినట్లయితే గనక ఇది పద్మకోశ హస్తము అవుతుంది. పద్మం అంటే పువ్వు, కోశము, కోశము అంటే ఏంటి? ఒక బౌల్, ఒక బౌల్ లాగా ఉంచడం. ఇది పద్మకోశము అనుకుంటాం. సో పద్మకోశము తర్వాత చెప్పబడేది సర్పశీర్షం. సర్పశీర్షం అంటే పతాక హస్తం మనందరికీ తెలుసు. ఈ పతాక హస్తములో వేళ్ల చివర వంగినట్లయితే ఇది సర్పశీర్ష హస్తము అవుతుంది. సర్పం అంటే పాము, శీర్షం అంటే తల. చూడండి, పాము తలలాగా ఉందా కదా, అందుకని ఇది సర్పశీర్ష హస్తం అవుతుంది. ఇక తరువాతది మృగశీర్ష హస్తం. సర్పశీర్ష హస్తములో చిటికిన వేలు లేదా ఈ యొక్క కనిష్టము, అలాగే అంగుష్టము, ఇవి రెండు చాచినట్లయితే ఇది మృగశీర్ష హస్తం అవుతుంది. అంటే ఇవి వంచి ఉంటాయి కదా, ఇవి రెండు చాచుతాం, అప్పుడు ఇది మృగశీర్ష హస్తము అవుతుంది. తర్వాతది సింహముఖ హస్తము. ఇది ఎలా అంటే మన అంగుష్టము, మధ్యమము, ఈ యొక్క అనామిక, ఈ మూడు వేళ్లను కలిపి తక్కిన రెండు వేళ్లని చాచినట్లయితే, ప్రసారితము చేసినట్లయితే ఈ దీనిని మనం అంటాము సింహముఖ హస్తము అని. తరువాతది కాంగూల హస్తం. కాంగూల హస్తం అంటే ఏంటంటే ఇందాక మనం పెట్టినటువంటి పద్మకోశ హస్తం ఉంది కదా, బౌల్ అనుకున్నాం. ఈ యొక్క పద్మకోశ హస్తానికి ఇందులో ఉన్నటువంటి అనామిక ఉంగరపు వేలును వంచినట్లయితే ఇది కాంగూల హస్తము అవుతుంది. ఇక తరువాతది అలపద్మ హస్తం. ఈ అలపద్మ హస్తం ఎలా అంటే ఈ అరచేతిలో ఉన్నటువంటి 5 వేళ్లని చాచి అరచేతి లోపలికి వంచవలసి.
వేళ్ల మధ్య సందు ఉండాలి, అంటే ఇలా కలిపి ఉండకూడదు. చాచాలి, వేళ్ల మధ్య సందు ఉండాలి, అరచేతిలోకి వంచాలి. ఇది అలపద్మహస్తము. తరువాతది చతురహస్తము లేదా చతురము. మనకు తెలిసినటువంటి పతాక హస్తములో తర్జని, మధ్యమము, అనామికలను వంచి ఈ కనిష్టమును చాచి అంగుష్టమును అనామిక యొక్క మొదట్లో లేదా మొదలులో ఉంచినట్లయితే ఇది చతురహస్తము అవుతుంది. దీనికి ఎక్కువ కండిషన్ ఉంది, అది జాగ్రత్తగా గమనించుకుంటూ పిల్లలు పట్టినట్లయితే బాగుంటుంది. అలవాటు పడ్డాక చతురం ఈజీగా పెట్టేదే మనం. తర్వాతది భ్రమరహస్తము. భ్రమరహస్తం ఏమిటంటే ముందుగా మీ యొక్క తర్జని లేదా చూపుడు వేలుని మడచాలి, లోపలికి వంచాలి. వంచి నడిమి వేలు లేదా దీనిని మధ్యమం అంటాం కదా, మధ్యమము అంగుష్టము రెండింటిని కలిపి తక్కిన రెండు వేళ్ళని చాచవలసి ఉంటుంది లేదా ప్రసారితం చేయాల్సి ఉంటుంది. దీనిని ఏమంటాము? భ్రమరహస్తము అంట. తర్వాతది హంసాస్య హస్తము. హంసాస్యం ఎలా ఉంటుంది? ఈ యొక్క అంగుష్టము మరియు తర్జని ఇవి రెండిటి యొక్క చివర్ల కలపాలి, తక్కిన మూడు వేళ్ళని చాచాలి. ఎడమ ఎడంగా, దూరం దూరంగా, ఇలా కాదు, ఎడమెడంగా చాచినట్లయితే ఇది హంసాస్య హస్తం అనబడుతుంది. తరువాతది హంసపక్ష హస్తం. ఈ హంసపక్ష హస్తం ఏమిటంటే మనకి సర్పశీర్షం హస్తం ఉంది కదా, ఈ సర్పశీర్ష హస్తములో చిటికెన వేలు లేదా ఈ కనిష్టము బాగా ప్రసారితం చేయాలి. అంతే, అయిపోయింది. సర్పశీర్షంలో కనిష్టాన్ని ప్రసారితం చేయాలి, అప్పుడు ఇది హంసపక్షంగా మారుతుంది. చూడండి, ఇప్పుడు బొట్టన వేలు ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇందాక మృగశీర్షంలో ఇక్కడ ఉంది. ఈ రెండింటిని గమనించుకోవాలి మీరు, ఓకేనా? ఇక తరువాతది సందంశ హస్తం. మనం ఇందాక పద్మకోశ హస్తం పెట్టాం, పద్మకోశము అన్నాం. ఈ పద్మకోశ హస్తములో వేళ్లను మరలా మరలా దగ్గరకు చేర్చటం, దూరంగా చాచటం, దగ్గరకు చేర్చటం, దూరంగా చాచటం, ఇలా చేసినట్లయితే దీనిని సందంశ హస్తం అని అనబడుతుంది. ఈ ఒక్క హస్తానికే మూమెంట్ ఉంటుంది, గమనించండి. ఇలా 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 పెట్టి ఉంచం, చేర్చుతాం, దూరంగా తీసుకువెళ్తాం. దీనిని అంటాము సందంశ హస్తం. తర్వాతది ముకుల హస్తం. ఈ ఐదు వేళ్లను చివరల కలిపి ఉంచినట్లయితే ఇదే ముకుల హస్తం. తర్వాతది తామ్రచూడ హస్తం. ఇప్పుడు ఈ ముకుల హస్తం ఉంది కదా, ఈ ముకుల హస్తంలో తర్జనిని పైకి లేపి ఇలా కొద్దిగా వంచినట్లయితే, ఇలా పడితే ఇది తామ్రచూడ హస్తం అవుతుంది, ఒక కొక్కెం లాగా.
ఇలా ఉంచాలి. ఇలా చాచకూడదు, చాచి వంచాలి. చాచితే మళ్ళీ సూచి హస్తం అయిపోతుంది కదా, అందుకని వంచవలసి ఉంటుంది. సో ఇది తామ్రచూడ హస్తం. ఇక చివరిది అసంయుత హస్తాలలో త్రిశూల హస్తం. మనందరికీ తెలుసు ఈ పతాక హస్తం. ఈ పతాక హస్తములో అంగుష్టము అలాగే కనిష్టము ఈ రెండు వంచి, కనిష్టమును అంగుష్టముతో వంచినట్లయితే లేదా నొక్కినట్లయితే ఇది త్రిశూల హస్తం అవుతుంది. ఇది కొద్దిగా దూరంగా ఉంచుతాం ఒక్కొక్కసారి, ఒక్కోసారి దగ్గరగా ఉంచుతాం. అది మన పాటలో మనం అభినయించేటువంటి సందర్భాన్ని బట్టి అక్కడ కంపోజ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా అసంయుత హస్తాలు అభినయ దర్పణం ప్రకారం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇవి లక్షణము మాత్రమే, అంటే ఎలా పెట్టబడుతోంది హస్తం అనేది. అయితే ఇదే అభినయ దర్పణంలో లక్షణంతో పాటుగా వినియోగాలు కూడా చెప్పబడ్డాయి. లక్షణ వినియోగాలు అంటాం. వినియోగం అంటే ఈ హస్తాలు ఎందుకు ఉపయోగపడతాయి అని. అయితే అది విశదీకరించి సపరేట్గా ఒక్కొక్క హస్తము ఒక్కొక్క వీడియోలో చేసుకోవాల్సి ఉంటుంది. అంత ఎలాబొరేటెడ్ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి నేను తరువాత వచ్చేటువంటి వీడియోస్లో దాని గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే వినియోగాలు విడిగా చదవండి. శ్లోక రూపంలో ప్రాథమికంగా ఉండేటువంటి పిల్లలకు గ్రేడ్ 1 గ్రేడ్ 2 పిల్లలకు కానీ ఇటు ఒక సర్టిఫికేట్ పిల్లలకు కానీ అంత డీప్గా అవసరం ఉండదు. కానీ వినియోగాలు విడిగా చదవాలి, శ్లోక రూపంలో అంత అవసరం ఉండకపోవచ్చు. చదివినా మంచిదే. మీరు బాగా గట్టిగా పట్టుగా చదవగలుగుతారనుకుంటే చక్కగా శ్లోకాన్ని కూడా చదవచ్చు. ముందు రోజుల్లో ఆ వీడియోస్ కూడా రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూశారు అంటే మీకు ఇది ఉపయోగపడిందని అనుకుంటాను. ఇది కేవలం మన నాట్యంలో ఉన్నటువంటి పిల్లలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి వీడియోస్ మాత్రమేనండి. ఇప్పుడు పోటీ ప్రపంచంలో పిల్లలు పరిగెడుతున్నారు చదువుల్లో. క్లాసులో కూర్చుని జాగ్రత్తగా మనం చెప్పినది వినేటువంటి సందర్భం చాలా తక్కువ ఉంటుంది. నాట్యం అంటేనే లేదా ఒక కళ అంటేనే సెకండరీ అయిపోయింది. సో చదువు అనేది ఎప్పుడు కూడా ప్రాథమికమే. సెకండరీ ఉన్నటువంటి దీనిని ఇందులో కూడా నేను నేర్చుకునేది స్పష్టంగా నేర్చుకోవాలి. మేము సర్టిఫికేట్ కోర్స్ చేసే ముందు వరకు కూడా మాకు ఈ శ్లోకాలు తెలియక చాలా ఇబ్బంది పడిన రోజులు మాకు తెలుసు. సో ఆ విషయం నాకు తెలుసు కాబట్టి ఈ ఉన్నటువంటి విషయాన్ని సర్టిఫికేట్ కోర్స్ చేస్తున్న పిల్లలు కానీ దాని ముందు పిల్లలు కానీ శ్లోకము పట్టండి ఖచ్చితంగా. శ్లోకం అనేది మనకు ఒక ఆస్తి లాంటిది. నిజంగా అది ఒక ఫార్ములా లాంటిది. మ్యాథమెటిక్స్లో ఎట్లయితే ఫార్ములా తెలిస్తే ఎన్ని సమ్స్ అయినా చేయొచ్చు, అదేవిధంగా ఒక్క శ్లోకం తెలిస్తే దాన్ని ఎంత ఎలాబొరేటెడ్గా మనము రాసుకోవడానికి అవకాశం ఇస్తుంది సంస్కృతం. కాబట్టి స్పష్టంగా శ్లోకాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి. నా వంతుగా ఇది కేవలం మన నాట్యంలో ఉన్నటువంటి పిల్లలకు ఉపయోగపడాలనే ఆలోచనతో చేస్తుంది తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఎటువంటి దీని మీద ఏదో ఆశించి అసలే కాదు. These all are educative videos అండి. I'm doing educative videos. So గుర్తుపెట్టుకోండి, ఎడ్యుకేటివ్ వీడియోస్లో ఇదేదో ప్రత్యేకంగా ఏదో యూట్యూబ్ వ్యూస్ కోసమో లేదు ఒక రెవెన్యూ కోసమో అనే ఆలోచనలో ఎవరైనా ఉంటే అటువంటి అపోహలన్నీ పక్కకు తప్పించండి. మన పిల్లలు ముందుకు వెళ్ళడానికి పనికొచ్చేవి మాత్రమే. మీరు గమనించండి, పిచ్చి పిచ్చి వీడియోలు, ఎంటర్టైన్మెంట్ వీడియోస్కి మాత్రమే వ్యూస్, ఆ రెవెన్యూ జనరేషన్ జరుగుతుంది యూట్యూబ్లో. కాస్త గమనించండి, ఎడ్యుకేటివ్ వీడియోస్కి నిజంగా రెవెన్యూ జనరేషన్ అలా ఉండదండి. ఇది కేవలం నాకు తెలిసిన మన నాట్యానికి సంబంధించిన విషయాలు కాబట్టి మన నాట్యంలో ఉన్న పిల్లలకు ఉపయోగపడాలని నా పరిధిలో చెప్తున్నటువంటి విషయమే తప్ప నాకేదో ఎక్కువ తెలుసని కాదు. నాకు తెలిసిన కొంతలో నా దగ్గర ఉన్నటువంటి పిల్లలకు కానీ, లేదు మన దగ్గర ఆన్లైన్లో నేర్చుకుంటున్నటువంటి పిల్లలకు కానీ, అలాగే నాట్యంపై ఆధారపడి చాలామందికి ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి వీడియోస్ మాత్రమే. అంతేకాక మీకు చెప్పాలనే ఉద్దేశంతో అయినా నేను నా పుస్తకం తీస్తాను. పరుగులలో నేను డ్యాన్స్ క్లాసెస్ చెప్పుకోవడం కానీ, అలాగే డ్యాన్స్ క్లాసెస్తో పాటుగా మిగతా ఇంటి పనులు కానీ మిగతా వ్యవహారం నడుస్తూనే ఒక నిరంతర విద్యార్థిగా ఉండటానికి అవకాశం ఏమిటంటే మనం ఇంకొకరికి చెప్పడం. అది ఒకటి మేజర్ బెనిఫిట్ ఫర్ మీ. నేను మీకు చెప్పడానికి ఖచ్చితంగా పుస్తకం తీసి చదువుతాను. ఈ వీడియోస్ చూసిన చాలా మందిలో ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎందులో తీసుకున్నారు, ఇవి డిస్కషన్స్ మా మధ్య వాట్సాప్ మెసేజెస్ ద్వారా పడుతున్నాయి. I'm not telling that I'm perfect, but I'm telling you I'm trying to be perfect. If you are interested to be in that way, to be perfect, you should discuss with somebody. Discussions చాలా తక్కువ ఉంటున్నాయి. ఈ యొక్క వీడియో కామెంట్ రూపంలో తెలియజేయండి. Discussion will make us strong in the subject. So మనము ఇంకొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి అది ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరొక వీడియోతో మీ ముందు రేపు ఉంటాను. నమస్తే.